మానవ జీవితంలో సహజంగా వచ్చే ప్రతి ఉదయం మన హృదయాల్లో వెలుగురేఖలు నింపే అవకాశాలకు ఆనంద నిలయం. ప్రతిరోజు మనం చేసే సత్సంకల్పం ఇతరులలోనూ ఉత్సాహాన్ని నింపుతుంది. ఎప్పుడైతే మనం చేసే సంకల్పానికి ఉత్సాహాన్ని జోడిస్తామో అది కేవలం సంకల్పమే కాక మనల్ని ఆ స్వరూపంగా తయారు చేస్తుంది. ఆ స్వరూపమే ఇతరుల్లో చిరునవ్వులు నింపుతూ, కొత్త ఆశల్ని చిగురింపజేస్తూ ప్రేరణనిచ్చే సేవ చేస్తుంది. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి మనోరంజన కలిగించే సరికొత్త సుందరమైన ప్రణాళికను సిద్ధం చేసుకోండి. మనసును ఉల్లాసంగా ఉంచుకోండి. మంచి విషయాలను వినండి. శ్రేష్టంగా ఆలోచించండి. గొప్పవారిగా, మహాత్ములుగా మారిపోండి. అందరికీ వెలుగునివ్వండి. ఇదే వాస్తవంగా జీవించడం అంటే. ఎందుకంటే ఏదైతే మనం ఆలోచిస్తామో ఒకవేళ అదే స్వరూపంగా మనం మారిపోయినట్లయితే మనలో తప్పనిసరిగా ఆంతరిక శక్తి ఉదయిస్తుంది. అప్పుడు ఈ జీవితం భారంగా కాకుండా ఒక ఉత్సాహభరితమైన ఆటలా మారిపోతుంది. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఈ సృష్టిలో మీ పాత్ర అద్భుతమైనది, అతులనీయమైనది. మీరు చేయాల్సిన కర్తవ్యాన్ని మీకన్నా గొప్పగా మరెవ్వరూ చేయలేరు. మీ కొరకే కేటాయించిన సుందరమైన అవకాశాల్ని చేజార్చుకోకండి. సర్వశక్తివంతుడైన భగవంతుడు మీ తోడుగా ఉన్నారన్నది మరవకండి.